ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. సంతోషం. మరి నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు చెప్పినట్లు సంక్రాంతి అంటేనే ఒక శోభ. సంక్రాంతి నెల డిసెంబర్ 15వ తారీఖు నెల పట్టినప్పటి నుంచి కూడా ప్రతి ఇంటి ముందు మరి ముగ్గులేసి గొబ్బెళ్ళను పెట్టి గొబ్బెమ్మలను పెట్టి హరిదాసులు వస్తూ, అలాగే సంక్రాంతికి రైతుకైతే గ్రామీణ ప్రాంతాల్లో అయితే పంటలు ఇంటికి వస్తాయి, బంధువులందరూ కూడా ఇంటికి వస్తారు. కొత్త అల్లుళ్ళు కానీ కొత్త కోడళ్ళు కానీ అందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి పండగ ముఖ్యంగా మన తెలుగువారు సంక్రాంతి పండగ. మరి అటువంటి సంక్రాంతి సందర్భంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి గ్రామీణ ప్రాంతాల్లో. కబడ్డీ పోటీలు కానీ, ఖోఖో పోటీలు కానీ, వాలీబాల్ పోటీలు కానీ, కోడి పందాలు కానీ, ఎద్దుల పందాలు కానీ, ఇలా అనేక రకాలైనటువంటి యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే సంక్రాంతి సెలవులకి అందరూ ఇళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి అందరూ సంతోషంగా ఒక చోట గుమ్మికూడి ఒక మంచి కార్యక్రమాలు జరుపుకోవడానికి అవకాశం కలుగుతుంది. దాంట్లో సందర్భంగానే ఇవాళ ఈ వాసవి మణికంఠ క్లబ్ వారు నిర్వహించినటువంటి ముగ్గుల పోటీల్లో దగ్గర దగ్గరగా 68 మంది దీంట్లో పార్టిసిపేట్ చేయటం అనేటువంటిది చాలా సంతోషించదగినటువంటి విషయం. వారందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి సభ్యులందరికీ కూడా నేను వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ మరొకసారి పార్టిసిపెంట్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినందుకు ఆర్గనైజర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.